నేను బాగా బోర్ కొడుతుంది, అస్సలు ఏమీ తోచట్లేదు, దేని మీద ఇంట్రెస్ట్ లేదు అనుకున్నప్పుడు జపనీస్ యానిమే చూద్దాం అనుకుంటాను. అది కూడా నా ఫేవరెట్ జానర్. నేను చెప్తాను, నాకు Naruto, One Piece, Demon Slayer ఇవన్నీ చాలా ఇష్టము. కానీ నాకు Japanese slice of life animes అంటే ఒక 2 పాయింట్లు ఎక్కువ ఇష్టం. నాకెందుకో అది చాలా బాగుంటాయి అనిపిస్తుంది. ఎందుకో ఎంత బాగుంటాయంటే నేను ఎక్స్ప్లెయిన్ చేయలేనంత బాగుంటాయి అనిపిస్తుంది. అది out of explanation, is just like ఒక మంచి మంచి ఎక్స్పీరియన్స్, అది బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్, హార్ట్ని అలా టచ్ చేసిపోతుంది అనిపిస్తుంది. సో నేను చాలా రోజులుగా నా లిస్ట్లో యాడ్ చేసుకుండే యానిమే వచ్చి from you to me, I think అదే అనుకుంటా పేరు. ఈరోజు ఫస్ట్ ఎపిసోడ్ చూసాను దాన్ని నెట్ఫ్లిక్స్లో. అసలు ఫస్ట్ ఎపిసోడ్లోనే క్యారెక్టర్స్ ఎంత క్లియర్గా చూపించారంటే, అంటే ఆ గర్ల్ అమ్మాయి how she is like, how she is awkward with people, how she can't communicate properly, తను ఎలాగా షైగా ఉంటుంది, కామ్గా ఉంటుంది, చుట్టుపక్కల వాళ్ళందరి కోసమని తను సిచ్యువేషన్ అంటే she is ready to get into bad terms అనమాట. కానీ ఏమంటే she want to get along with the people. పక్కన వాళ్ళు మ్యానిపులేట్ చేస్తున్నారనే కాన్సెప్ట్ కూడా అర్థం చేసుకోకుండా she can get manipulated and she so pure, she so sweet. అంటే మనం అందరం అలాంటి ఫేస్ దాటుకునే వచ్చి ఉంటాం నాకు తెలిసి. సో అమ్మాయి క్యారెక్టర్ చూస్తే ఇన్స్టెంట్గా కనెక్ట్ అయిపోయాను నేను. విత్ ఇన్ నెక్స్ట్ మినిట్ నాకు కనెక్షన్ స్టార్ట్ అయిపోయింది. I like her so much. ఎంత బాగుందంటే. ఇంకా hero character, he so cheerful and he is a nice guy. అందరితో he'll move along very well. He has a very good image in the class. ఈ అమ్మాయితో he speak so well. First day అమ్మాయిని కలిసినప్పుడు చాలా బాగా మాట్లాడతాడు. And that is a very new for her. ఎందుకంటే పాపం తనతో ఎవరు సరిగా మాట్లాడరు, తను ఎవరు నార్మల్గా ట్రీట్ చేయరు. Everybody treat her as some toy or some kind of object. అంటే అమ్మాయికి ఇవ్వాల్సినంత వాల్యూ కానీ, అమ్మాయికి ఇవ్వాల్సినంత రెస్పెక్ట్ కానీ వాళ్ళ క్లాస్లో ఎవరు ఇవ్వరు. And she is a loner and she can't express properly. She get embarrass, she so shy. అలాంటి అమ్మాయి when somebody treats her well, treats her with respects and give her that kind of importance, how she gets attracted to that person. Attracted అంటే కూడా how she gets attracted, admired and ఇంకా చెప్పాలంటే ఇన్ఫ్లుయెన్స్డ్ బై that person.
ఎంత బ్యూటిఫుల్‌గా ఫస్ట్ ఎపిసోడ్‌లోనే 2 క్యారెక్టర్స్ బిల్డ్ చేశారంటే, నేను దీనికి ముందు 'your lie in April' చూసాను. నాకు అది కూడా నా మోస్ట్ ఫేవరెట్ యానిమేస్‌లో ఒకటది. అది చూసినప్పుడు నేను ఫస్ట్ ఎపిసోడ్‌లో నేను కనెక్ట్ అవ్వలేదు. It took me time. కానీ ఈ యానిమే ఫస్ట్ ఎపిసోడ్‌లోనే నేను పడిపోయాను. ఇంక నేను ఒక ఎపిసోడే చూసాను. నాకెంత నచ్చిందంటే నేను ఇప్పుడు మాట్లాడితే గాని నాకు ఇది పోయేటట్లేదు ఈ ఆనందం. అందుకే నేను మాట్లాడుతున్నా. ఫస్ట్ ఎపిసోడ్‌లోనే నాకు చాలా బాగా నచ్చింది. And it's so beautiful. అంతేకాకుండా ఆ అమ్మాయి ఎప్పుడు తను మాట్లాడలేనిది ఒకసారి హీరో అది మెయిన్ లీడ్ చెప్పిన వెంటనే ఒకసారి నీ మనసులో ఉండే చెప్పాలనుకో అంటే she goes and speaks with people. అంటే వాళ్ళ ఫ్రెండ్స్‌తో మాట్లాడుతుంది. మాట్లాడినప్పుడు అంటే మన లైఫ్‌లో కూడా అలాంటి పర్సన్స్ ఉంటారు. ఎవరన్నా అంటే మనం సొంతంగా చేయాలనుకుంటే భయపడితే not everybody. అందరు చెప్తే వినం, మనం అందరు చెప్తే చేయం. ఎవరో కొంతమందికి మాత్రమే ఆ పవర్ ఉంటుంది. వాళ్ళు చెప్తే we just go out and do it. Yeah! నాకసలు ఒక ఎపిసోడ్‌కే ఇంత నచ్చిందంటే I am just waiting, fingers crossed. I am hoping తర్వాత కూడా ఇట్లే ఉంటుంది యానిమే అని చెప్పి. It's so beautiful. నాకు ఎంతో నచ్చింది. I am so glad నేను స్టార్ట్ చేశాను. అండ్ I know నేను ఇంక దీన్ని అతి తొందరలో ఫినిష్ చేయబోతున్నాను. What a beautiful anime.